మహిళలకు మహిళా సాధికారత కల్పించే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మహిళలకు వారి స్వంత కాళ్ల మీద నిలబడి సంపాదించే విధంగా తర్ఫీదు ఇచ్చి బస్టాండ్లు, జిల్లా కలెక్టరు కార్యాలయాలు, పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు, పారిశ్రామిక వాడలు, ప్రాంతీయ కార్యాలయాల్లో క్యాంటీన్లు నిర్వహించేందుకు మహిళా సంఘాలను సమాయత్త చేయనున్నట్లుగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మహిళా సంఘాలను సమాయత్తం చేసి వారికి ఉపాధి కల్పించి వారిని తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్లుగా తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ శాంతికుమారి తెలపడం జరిగింది. ఈ విషయంలో గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ అనితా రామచంద్రన్ అవసరమయ్యే ప్రణాళికను సంబంధిత అధికారులచే తయారు చేస్తున్నారని, మహిళా అభ్యున్నతికై అన్ని చర్యలు చేపట్టనున్నట్లు సమాచారం. దీదీకి రసోయి పేరుతో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో క్యాంటీన్లు నిరాటంకంగా మహిళలు నడుపుకుంటున్న విషయాన్ని ప్రస్తావించిన శాంతికుమారి 2 సంవత్సరాల కాలంలో పకడ్బందీగా 150 క్యాంటీన్ల వరకు ఏర్పాటు చేయాలనే ప్రాథమిక ప్రతిపాదనగా తెలుస్తుంది. ఇవే కాకుండా మహిళలకు ఆర్థిక పరిపుష్టి కల్పించేందుకు ఇంకేమి చర్యలు తీసుకుంటుందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని అంటున్న మహిళామణులు.